హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మగధీర సినిమాలో the famous dialogue మీకు అందరికీ గుర్తూనే ఉంటుంది. ఎస్, మీ మైండ్లో ఆల్రెడీ రన్ అయిపోతుంది కావచ్చు. ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను అని చెప్పేసి శ్రీహరితో రామ్ చరణ్ కొట్టినటువంటి డైలాగ్ ఎంత ఫేమస్ అయిందో మీ అందరికీ కూడా తెలుసు. సో ఎగ్జాక్ట్గా జూలై ముప్పై ఒకటి అంటే ఈ రోజున జూలై ముప్పై ఒకటి రెండు వేల తొమ్మిదిలో మగధీర సినిమా రిలీజ్ అయిందండి. దాదాపుగా అసలు నిజంగా చెప్పాలంటే అప్పట్లో మగధీర సినిమా ఎంత భారీ కలెక్షన్స్ సంపాదించుకుందో మనందరికీ కూడా తెలుసు. దాదాపు నలభై కోట్లతో ఉన్నటువంటి యొక్క బడ్జెట్ ఏదైతే ఉందో మూవీ బడ్జెట్ అనుకున్నారు, కానీ ఎక్కువ మోతాదులో దీనికి షేర్స్ కూడా అమ్ముడుపోయాయి. దాదాపు డెబ్బై ఏడు పాయింట్ అరవై కోట్ల వరకు దీనికి సంబంధించినటువంటి లాభాల్లో బాటలో ఈ యొక్క సినిమా కూడా మనకు ముందు నడిచింది. దాదాపు వెయ్యి థియేటర్లలో కూడా ఈ యొక్క సినిమాని రిలీజ్ చేయడం జరిగింది. సో ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో ఈ మూవీ కూడా నిజా నిజంగా చెప్పాలంటే తెలుగు సినిమా ఇండస్ట్రీని ఒక ఎత్తులోకి తీసుకొచ్చినటువంటి మూవీగా మనం చెప్పుకోవచ్చు. సో ఎనీవే మగధీర టీమ్కి అండ్ ఎస్ఎస్ రాజమౌళి గారికి కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్ చెప్పుకోవచ్చు. అండ్ ఫ్యాన్స్ అందరూ కూడా నిజంగా ఆ రోజుల్ని కూడా అందరూ కూడా రిమైండ్ చేసుకుంటూ ఉన్నారు.